Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా పెళ్లి కాకముందు కానివ్వండి, పెళ్లి అయిన తర్వాత కానివ్వండి, పరాయి స్త్రీలతో రతిలో పాల్గొనడం వల్ల వచ్చే సుఖ లేదా అంటు వ్యాధులను శాశ్వతంగా తగ్గించే ఒక అద్భుతమైన చిట్కా గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. సో సుఖ లేదా అంటు వ్యాధులను sexual transmitted diseases అంటే ఒకరి నుండి ఒకరికి వచ్చేటువంటి అంటువ్యాధులు. సో ఇవి ఎలా వస్తాయి అనేది ముందుగా మనం తెలుసుకోవాలి. దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా తగ్గించుకోవాలనే గురించి మనం తెలుసుకుందాము. సో ముందుగా ఇవి ఎలా వస్తాయని తెలుసుకుందాం. సో ఇది ఎక్కువ మంది పరాయి స్త్రీలతో కానివ్వండి, పురుషులతో కానివ్వండి, లేదా వివిధ రకాలైనటువంటి వ్యాధులతో, శారీరక వ్యాధులతో కానివ్వండి, లేదంటే రక్త సంబంధ, మూత్ర సంబంధ వ్యాధులతో బాధపడే వారితో ఎక్కువ సార్లు పార్టిసిపేట్ చేయడం వల్ల ఇలాంటి వైరస్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇది హెచ్ఐవి లాంటిది కాకపోయినప్పటికీ క్యూరబులే, కాకపోతే దీనివల్ల ఒకరి నుంచి ఒకరికి ఈజీగా ట్రాన్స్మిట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా అలా అంటే ట్రాన్స్మిట్ అయిన తర్వాత వీరికి రిజల్ట్ అనేది వెంటనే కనబడదు. సో ఆ వైరస్ చేరిన వెంటనే దాన్ని టెస్ట్ చేసినా కూడా కొన్ని కొన్ని సందర్భాలలో నెగిటివ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కొంతమందిలో వన్ టు టూ ఇయర్స్ తర్వాత కూడా దీని యొక్క లక్షణాలు కనబడతాయి. దీనికి కొన్ని రకాల టెస్టులు ఉంటాయి. వైరల్ టెస్ట్ కానివ్వండి, లేదంటే సిప్లిస్, గనేరియా లాంటి టెస్టులు కానివ్వండి, I G I one, I G I two, I G G ఇలాంటి కొన్ని రకాల టెస్టుల్ని కనుక చేయించుకున్నట్లయితే అది వైరల్ ఇన్ఫెక్షన్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ దీని లక్షణాలు ఎలా ఉంటాయి, ఎప్పుడు గుర్తించాలి అంటే అంగం చుట్టూ పుండ్లు కానీ, మంట కానీ, దురద కానీ, శరీరంలో కూడా అక్కడక్కడ దురద, ఎలర్జీ రావడము, మంటగా ఉండడము. సో ఇలాంటి ముఖ్యంగా ఇలాంటి సందర్భాలలో దీని యొక్క లక్షణాలు అనేవి బయటపడతాయి. సో అది గనేరియా యొక్క లక్షణాలు అయి ఉండవచ్చు. సో టెస్టుల ద్వారా దీన్ని మనము నిర్ధారించుకోవచ్చు. టెస్టులు చేయించుకున్న తర్వాత దీన్ని ఎలా నిర్మూలించుకోవాలనే దాని గురించి కూడా తెలుసుకుందాం. సో దీనిని చాలా సులువుగానే మన ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. అది స్టార్టింగ్ స్టేజ్ లో ఉంటే దాని పర్సంటేజ్ని బట్టి. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలని నేను చెప్తాను. కంటిన్యూగా ఒక నెల రోజుల పాటు దీన్ని మనం ఉపయోగించాల్సి ఉంటుంది ఈ చిట్కాను. దీనికి కావాల్సిందల్లా చేదు బీర యొక్క వేరు. చేదు చేదు బీరకాయ వేరు ఉంటుంది, బీరకాయ చెట్టు వేరు ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. చేదు బీరకాయ పొడుగ్గా కాకుండా కొద్దిగా రౌండ్ గా వస్తుంటుంది బీర అనేది, అది తింటే చేదుగా వస్తుంటుంది. సో దాన్ని చేదు బీరకాయ అంటారు. దాదాపుగా దాన్ని చూస్తూ ఉంటారు కానీ ఎవరు పెద్దగా పట్టించుకోరు. పొలాలలో ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క వేరుని తీసుకోండి. దీంతో పాటుగా కొద్దిగా మందార పూలు, అంటే సరిపడా లేదా ఒకటి లేదా మందార పూలు గుర్తుపెట్టుకోండి, మందార పూలు, సుగంధి పాల ఒక చెంచాడు చెల్లె చూర్ణం, సుగంధి పాల చూర్ణం ఒక చెంచాడు వేసుకోండి. ఒక చెంచాడు జీలకర్ర గుర్తుపెట్టుకోండి, ఒక చెంచాడు జీలకర్ర, అర చెంచాడు నల్ల జీలకర్ర. వీటన్నిటిని మెత్తగా దంచి వీటి ముద్దలాగా అవుతుంది. దానిని ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో పాలలో కలుపుకొని ఉదయం పూట పరిగడుపున, రాత్రి పూట అన్నం తిన్నాక గోరువెచ్చని పాలతో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే, గోరువెచ్చని పాలతో తీసుకోండి. పాలు తాగడం ఇష్టం లేని వాళ్ళు తేనెతో కూడా తీసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు చేస్తూ కొన్ని తినకూడని ఆహార పదార్థాలు ఉన్నాయి, వాటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అవి ఏంటి నేను చెప్తాను. దీన్ని ముఖ్యంగా తినకూడదు వచ్చేసి పులుపు, చింత పులుపు చారు, సాంబారు, రసము, పులిహోర, చింతపండు సంబంధించింది ఏది తీసుకోకూడదు. అంతేకాకుండా ముఖ్యంగా నాన్ వెజ్, చికెను, చేపలు, ఆమ్లెట్లు, డ్రింకింగు, స్మోకింగు, కాఫీలు, అదేవిధంగా కాకరకాయ, వంకాయ, ఆలుగడ్డ, టమాటా. టమాటా అంటే మొత్తం కంప్లీట్గా టమాటా కర్రీ తినద్దు, బట్ కూరలో ఒక రెండు టమాటాలు వేసుకుంటే ఏం కాదు. దొండకాయ, పచ్చళ్ళు, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ వీటిని పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఇంకా తినవాల్సిన ఏంటి అంటే మామూలుగా ఆకుకూరలు అన్నీ తినొచ్చు. తోటకూర, పాలకూర, చుక్కకూర ఇలాంటి ఆకుకూరలు అన్నీ తినొచ్చు. బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, అలసందకాయ, ఉడకబెట్టిన గుడ్లు తినొచ్చు. మటన్ మటన్ కీమా తినొచ్చు కూడా. బిర్యానీలు అట్లాంటి మసాలాలు గసాలాలు అన్నీ కూడా తగ్గించాలి. ఇలా చేస్తూ ఈ చిట్కాను కనుక మీరు నెల రోజుల పాటు క్రమం తప్పకుండా ఉపయోగించినట్లయితే తప్పకుండా ఈ గనేరియా అనేది పూర్తిగా తగ్గిపోతుంది. బ్లడ్ ఇన్ఫెక్షన్, బ్లడ్ లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ నార్మల్ గా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంటే దీనికి ట్రీట్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా భయంకరమైన వ్యాధి. ఇది తెలియక చేసినా కూడా మిమ్మల్ని, మీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా నరకం చూపిస్తుంది ఈ ఈ వ్యాధి అనేది. ఎందుకంటే మీరు తెలియక మళ్ళీ భార్య అంటే భార్యకు కూడా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అది ఈ విధంగా కూడా ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిట్ అయ్యి ఇంకా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు టెస్ట్ చేయించుకోవాలి. ఇద్దరు ఖచ్చితంగా సమస్య ఎక్కువ కాబట్టి ట్రీట్మెంట్ తీసుకోవాలి. మూడు నుంచి నాలుగు రోజుల పాటు, నాలుగు నెలల పాటు దీని యొక్క ట్రీట్మెంట్ ఉంటుంది. అలా కంటిన్యూగా వాడుకుంటూ ఉండాలి. ఒక పౌడర్ ఇస్తాము, మాత్రలు ఇస్తాము. పుండ్లు అయితే కనుక పుండ్లకు మా యాంటీబయాటిక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పినట్టుగా అన్ని విధాలుగా ఫుడ్ కూడా మీరు కంట్రోల్ చేసినట్లయితే తప్పకుండా ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు చాలా త్వరగానే. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి వాటిని ఎప్పుడు కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. దానివల్ల సమస్య పెరిగినా కొద్దీ ట్రీట్ చేయడానికి కావాల్సిన సమయం కూడా అంతే పెరుగుతూ ఉంటుంది. ఓకే, సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ తర్వాత మీకు కావాలి అనుకుంటే మళ్ళీ ఎక్కడ కూడా దొరకవండి. వీలైతే రాసుకోవడం కూడా మంచి చిట్కాలు. Okay, so friends, thank you.